హాయ్ ఫ్రెండ్స్, ఎట్లున్నారు అందరూ? బాగున్నారు కదా? నేను కూడా బాగున్నా. మీ సపోర్ట్ ఉంటే ఇంకా మంచిగా ఉంటా. ఇప్పుడైతే పొద్దున ఏడైతుంది. మా ఆయన జిమ్ముకు పోతాండు. ఇంకా మా పిల్లలు లేవలేదు. ఎవరైనా నాకు ఛానల్ కొత్తగా చూసిర్రు అనుకోండి, కొద్దిగా సపోర్ట్ చేస్తారని అనుకుంటానా, సబ్స్క్రైబ్ చేసుకుంటారు అనుకుంటానా. ఇంకోటి ఏంటంటే నాకు సపోర్ట్ చేసేటోళ్ళు అందరు కూడా నేనైతే లైక్ చేసేటోళ్ళు, కామెంట్ చేసేటోళ్ళు, సబ్స్క్రైబ్ చేసుకున్న అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్తానా. మంచిగా ఈ రెస్పాన్స్ ఇస్తారు, కామెంట్ మంచిగా ఇస్తారు, నాకు సజెషన్ చేస్తారు, నాకు మంచిగా అనిపిస్తుంది. ఎందుకంటే నా లైఫ్లో నాకు అసలు దోస్తులు అనేటోళ్ళు లేరు. ఎప్పుడో ఇంటర్లో ఉండే దోస్తులు గట్ల నాకు ఇప్పుడు ఇంతవరకు మెసేజ్లు, నాకు ఇంతవరకు నాకు ఫోన్ వచ్చేది కూడా మా ఆయన నుంచే ఫోన్ వస్తుంది. ఎవ్వరు నాకు ఫోన్ రాదు. ఇక మా అత్త మామల నుంచి ఇక వాళ్ళు ఎందుకు చేస్తారు, ఎక్కువ చేయనే చేయరు. ఎప్పుడో ఇక అవసరం ఉంటే కానీ చేయరు. ఏదున్నా వాళ్ళ కొడుకుతోనే మాట్లాడతారు. ఇక నాకైతే మెసేజ్లు వస్తా అంటే, కామెంట్లు వస్తా అంటే ఎంత హ్యాపీగా ఫీల్ అవుతానో. ఎందుకంటే దోస్తుల నుంచి ఫోన్ లేదు, అమ్మ నాన్న నుంచి ఫోన్ లేదు, ఎవ్వరి నుంచి ఫోన్ రాదు నాకు. అలాంటిది మీ నుంచి మెసేజ్లు వస్తా అంటే నాకు ఎంత హ్యాపీగా అనిపిస్తుందో. ఈ యూట్యూబ్ వల్ల గిట్ల దోస్తులు, గిట్ల సిస్టర్స్ మంచోళ్ళు దొరికిర్రంటే ఇంకా నా ఆనందం అయితే మాటల్లో చెప్పలేకపోతానా. అయితే నిన్నటి వీడియోలోనైతే బాగా మంది చూసిర్రు, మంచిగా సజెషన్ అయితే ఇచ్చిర్రు. కిచెన్ది వీడియో కూడా చేయమన్నారు. చేస్తా సిస్టర్, ఖచ్చితంగా చేస్తా, టైం దొరకాలి. మీరు మీరు ఏది అడిగితే నేను అది చేయడానికి ముందే ఉంటా. ఎందుకంటే మీరు మీ సపోర్ట్ వల్లనే కదా మేమైతే ముందుకు పోతా. అందుకే మీరు మీరు ఏది అడిగినా నేను కామెంట్ సెక్షన్లో పెడితే ఖచ్చితంగా నేను చేయడానికి ట్రై చేస్తా. అయితే నిన్నటి వీడియోలోనైతే మా ఆయన, మా నేను, మా లవ్ స్టోరీ అని చెప్పిన. ఇక మరి అర్థమైందో లేదో పార్ట్ వన్ పార్ట్ టూ అని చెప్పి ఒకరు రాయమని చెప్తే రాసిన ఒక సబ్స్క్రైబరు. నాకు చాలా మంచిగా అనిపించింది అట్లా సజెషన్ ఇస్తే. అయితే ఇవాళైతే ఇక మా ఆయన, మా హస్బెండ్, నేను లవ్ ఆరు సంవత్సరాలు లవ్ స్టోరీ అని చెప్పిన, పన్నెండు సంవత్సరాలు అయింది పెళ్లి చేసుకుని అని చెప్పిన. నిన్నటి వీడియోలో అయితే చూసినాం కదా. మరి ఇవాళైతే ఏమేమి చెప్తానో చూపిస్తా, చే చూసుకుంటా నా వీడియోస్ చూసుకుంటా నా మాటలైతే తినండి. అయితే ఇక్కడ పాలకూర, తోటకూర అవన్నీ తెచ్చిండు. అయితే నేను పాలకూర పప్పు చేస్తానా, దాంతోపాటు కాబులి శనగలు అయితే నైట్ నానబెట్టుకున్నా. ఇక వాటితోని పిల్లలకు బ్రేక్ఫాస్ట్, మాకు బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తాను. ఇవాళ మొత్తం ప్రోటీన్ ఫుడ్డే ఫుడ్డే. ఈ వీడియో చూసుకుంటా నా మాటలు అయితే తినండి. మీకు అర్థం కాకపోతే నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నచ్చితే ఖచ్చితంగా మీకు ఈ స్టోరీ నచ్చింది, మీ లవ్ మా లవ్ స్టోరీ నచ్చిందంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నేనైతే మంచిగా హ్యాపీగా ఫీల్ అవుతా. ఇలాంటి హ్యాపీనెస్ ఎన్ని లక్షలు కోట్లు పెట్టినా దొరకదు. ఇట్లనే ముందు ముందు వీడియోస్లో కూడా మంచిగా సబ్ సపోర్ట్ చేస్తారని అనుకుంటానా.
ఇవాళైతే నిన్నటి వీడియో గురించి మాట్లాడుకుందాము. ఎట్లా అంటే నిన్నటి వీడియోలో ఇక్బాలు వైండింగ్ షాపు పోతా అని చెప్పి పోయిండు, కానీ పోలేదు, అబద్ధం చెప్పి సౌమ్యతోనే వెళ్ళిండు. ఆ విషయం వాళ్ళ నాన్నకు తెలిసింది. అమ్మాయితో వెళ్ళిన విషయం తెలియలేదు, కానీ వైండింగ్ షాపు పోలేదు అన్న విషయం వాళ్ళ సా వైండింగ్ సారు ఓపెన్ ఫోన్ చేసి ఇక్బాల్ వాళ్ళ డాడీకి అయితే చెప్పిండు. అక్కడ వరకు తెలిసింది కదా. ఇక ఇంటికి వచ్చిండు ఇక్బాల్. ఇంటికి వచ్చిన తర్వాత ఏమైంది రచ్చ రచ్చ అనేది ప్లేస్లో ఆగిపోయినాం కదా మనం నిన్న నిన్నటి వీడియోలో. అయితే ఇంటికి వచ్చిండు. ఇంటికి వచ్చిన తర్వాత ఇక్బాల్ ఏడికి పోయినవరా అని అడిగిండు. ఏడికి పోయినా అంటే నేను వైండింగ్ షాప్ పోయినా నాన్న అంటే, వైండింగ్ షాప్ పోయినావా నిజం చెప్పురా అంటే, వైండింగ్ షాప్కే పోయినా, నువ్వే ఫోన్ చేసి కనుక్కో కావాలంటే అంటే, నేను ఫోన్ చేయండి మీ సారే ఫోన్ చేసి నాకు చెప్పిండు, నువ్వు వైండింగ్ షాపుకు పోలేదట, ఏడికి పోయినావు, ఎక్కడ తిరగడానికి పోయినావు అని ఇక నాన్న మాటలని మస్తు కొట్టిండు. కొట్టిన తర్వాత ఏమైంది, రెండు రోజుల వరకు బయటికి రాలే. ఇక వాళ్ళ ఇంట్లో గొడవనే, వాళ్ళ అన్నలు తిట్టిర్రు. ముగ్గురు అన్నదమ్ములు కదా, ముగ్గురు అన్నదమ్ములలో ఒక పెద్ద అన్నకైతే పెళ్ళి అయింది, ఇంట్లోనే ఉంటాడు వదిన వదిన భార్యతో పాటు. రెండో అన్నయ్య అయితే హైదరాబాద్లో ఉంటాడు. ఇక మూడో అన్న వాళ్ళతోనే ఉంటాడు. ఆయన కూడా ఏదో ఒక పని నేర్చుకు పని నేర్చుకుంటాను పని నేర్చుకుంటాడు. ఇక వాళ్ళ అమ్మకు విషయం తెలియదు, ఏందిరా ఎవరితో పోయినావు, ఎక్కడికి పోయినావు, ఫ్రెండ్స్తో ఏం తిరుగుతానవరా, నాన్నతో గొడవ ఏంది నీకు అని చెప్పి పాపం వాళ్ళ అమ్మ అయితే మంచిదే, ఏం తెలియదు వాళ్ళ అమ్మకు. ఇక ఆమె బాధపడ్డది, ఆమె ఏడ్చింది. ఏడ్చిన తర్వాత అమ్మ నేనేం లేదే, నా దోస్తులతో సినిమా పోయినా అని చెప్పి నా అబద్ధం చెప్పిండు. ఇక చెప్పిపోవాలి కదరా, గట్ల పోతావా, లేకపోతే నాన్నకి తెలిస్తే మంచిగా ఉండదు కదా, పరువు బయట పరువు ప్రతిష్టలు అవన్నీ ఉంటాయి కదా నాన్నకు అని చెప్పి అమ్మ అన్నది వాళ్ళ అమ్మ. అమ్మ అన్న తర్వాత సరే అమ్మ ఇక అని చెప్పి పోతలే అని చెప్పి ఇక ఇక్బాల్ అన్నాడు. తర్వాత ఏమైంది, ఇక మార్నింగ్ అయింది. వైండింగ్ షాప్ పోదామని మంచిగా రెడీ అయ్యిండు, టిఫిన్ బాక్స్ కట్టుకున్నాడు. ఇక సైకిల్ తిత్తా అంటే వాళ్ళ డాడీ చూసి ఇవాళ వైండింగ్ షాప్ పోలేదు, ఇంట్లోనే ఉండు అని చెప్పి అనేసరికి సప్పుడు చేయలేదు. వాళ్ళ అమ్మ వచ్చింది, ఎందుకండి ఎందుకు వైండింగ్ షాప్ వద్దంటారంటే, నేను ఇన్ని జమాదులు పంపుతానా, వీడు దోస్తులతోని బాగా నకరాలు చేస్తాడు, చెప్పినట్టు ఇంటలేడు, నా ఇజ్జత్ తీస్తాడు, అది ఇది అని చెప్పి మాట్లాడి నేను జమాదులు పంపుతాను, నలభై రోజులు వీడు ఇంట్లో కనబడు లేదు, నలభై రోజులు మసీదులనే ఉండాలి. అంటే ఈ జమాద్ అంటే ఏంటంటే మసీదు వాళ్ళు అంటే ఒక పది పదిహేను మంది ముస్లిమ్స్ కలిసి ఒక మసీదులా అక్కడనే తినడం, అక్కడనే వండుకోవడం, అక్కడనే నమాజులు చేసుకుంటూ ఉంటారు. ఒక నలభై రోజులు చేస్తారు అట్లా, దాన్ని జమాద్ అంటారు. ఇక అలా పంపుతాడు. ఇక పంపిన తర్వాత ఈయన ఏం అనలేదు, ఇక నేను పోను అనలేదు, నేను పోతా అనలేదు, ఒక్క మాట అనలేదు ఈ ఇక్బాలు. ఎందుకంటే వాళ్ళ నాన్న అంటే భయము, దాంతోపాటు ప్రేమ కూడా. ఇప్పటికి కూడా భయపడుతూనే ఉంటారు, ఇప్పటికి కూడా మంచిగా ప్రే ప్రేమిస్తారు. అంత రెస్పెక్ట్ ఇస్తారు వాళ్ళ తల్లిదండ్రులకు మా హస్బెండ్ వాళ్ళు. అయితే ఏమనలేదు. కానీ ఒకటి మాత్రం గుర్తున్నది ఏంటంటే, ఇప్పుడు నేను వైండింగ్ షాపుకు పోతాను, ఈ విషయం నేను నలభై రోజులు కనబడా ఇట్లా పోతానా అని చెప్పచ్చు. ఇప్పుడు నేను బయటికి వెళ్తలేను, ఎట్లా వెళ్తే సౌమ్యకు అని చెప్పి మస్తు భయపడుకుంటా బాధపడుకుంటూ ఉండేసరికి ఇక ఇంట్లోనే ఉన్నాడు. మధ్యాహ్నం ఒంటి గంటలకు ట్రైన్ ఉన్నది, బట్టలను చదురుకో, ఇప్పుడు పోవు లేదు ఏం లేదని చెప్పి చెప్పేసరికి బట్టలు చదురుకొని వెళ్ళిపోతాడు. ఇక వాళ్ళ నాన్ననే దించేస్తాడు రైల్వే స్టేషన్ దగ్గర. ఇక్బాల్ వాళ్ళ డాడీనే రైల్వే స్టేషన్ దగ్గర తీసుకుపోయి ఇంకా మిగతా పది పదిహేను మంది ఉంటారు కదా జమాద్ వాళ్ళు, వాళ్ళతో పాటు అతను ట్రైన్ ఎక్కించేసి ఇంటికి వచ్చేసిండు. ఇక నలభై రోజులు ఈమెతోనే ఆయనకు మాటలు లేవు, సౌమ్యకు సౌమ్యకు ఇక్బాల్తోనే మాటలు లేదు, ముచ్చట్లేదు, ఏడవేయండి ఏందనేది ఎవ్వరికి తెలియదు. ఎందుకంటే ఆ దోస్తులకు కూడా తెలియదు. ఎందుకంటే ఆ దోస్తులకు కూడా చెప్పేంత టైం దొరకలేదు కాబట్టి ఇక బాగా కష్టమైంది నలభై నలభై రోజులు. కానీ నేనేం చేసిండు ఇక్బాలు, ఈ ఇక్బాల్ దగ్గర అంత ముందు ఆమె చిన్నప్పుడు టెన్త్ క్లాస్ ఫోటో ఉండే, ఆ ఫోటో ఇక్బాల్ దగ్గర ఎప్పుడో ఇచ్చింది సౌమ్య. ఆ ఫోటో మాత్రం తీసుకొని పోయిండు. ఎవరిది? సౌమ్య తీసుకొని పోయిండు ఈ ఇక్బాల్ జమాదులో పోయేటప్పుడు తీసుకొని పోయిండు. ఇక ఆడికి పోయిండు మంచిగా. ఇక ఆడు ఉండబుద్ధి అయితే లేదు, నరకం అనుభవిస్తాడు. ఫోను కూడా ఫోను లేదు, ఏం లేదు, ఎవరితో మాట్లాడదామంటే ఎవ్వరు లేరు, అందరూ పెద్ద పెద్దోళ్ళు, పెద్ద పెద్ద ఏజ్ వాళ్ళే వచ్చి, ఈయన ఏజ్ వాళ్ళు ఎవ్వరు రాలే ఆ జమాదుల. ఎట్లా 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 అని అనుకునే టైంలో ఫోటో అయితే ఉంటుంది రోజు ఆ ఫోటో, సౌమ్య ఫోటోని చూసేటోడు, సౌమ్యతో మాట్లాడినట్టుగానే సౌమ్య ఫోటోని చూసుకుంటూనే ఏడ్చేటోడు, మాట్లాడేటోడు. ఇక అట్లనే గడిచేది. ఒక రోజు ఏమైందంటే ఆ జమాదులో వెళ్ళిన వాళ్ళందరూ కూడా వీళ్ళ నాన్న దోస్తులే. ఇక ఒకరోజు ఏమైందంటే ఆ ఫోటోను చూసుకుంటా ఏడుతా అంటే ఎవరో చూసిర్రు. ఎవరు? ఆ జమాదులు ఉన్న ఉన్నారు కదా పది పదిహేను మంది అని చెప్పినా కదా, అందులో ఎవరో చూసిర్రు. చూసి ఏమనలేదు, చూసి చూడనట్టు ఉన్నారు. ఇక నలభై రోజులు అట్లనే గడిచిపోయింది. ఈ అమ్మాయి రోజు సౌమ్య కాలేజీ పోయేది, వైండింగ్ షాప్ దగ్గరకు పోయేది, వాళ్ళ దోస్తులను అడిగేది, ఏమైనా విషయం తెలిసేది కాదు. ఏడికి పోయిండు అని చెప్పి వాళ్ళ దోస్తులను అడిగితే నాకు తెలియదు నాకు తెలియదు అని చెప్పి వాళ్ళు అనేటోళ్ళు. మాకు కూడా కనబడతలేదు సౌమ్య ఏడికి పోయిండో ఏమో, వాళ్ళ డాడీ వాళ్ళ అన్నలు కనబడతారు, వాళ్ళ అన్నలతో మాట్లాడదామంటే వాళ్ళ అన్నలు కూడా ఏం చెప్తలేరు, ఏమైందో ఏమో అని చెప్పి వాళ్ళు కూడా అట్నే అంటారు. ఇక అట్లనే ఇక అట్లా నలభై రోజులు గడిచేసింది. నలభై రోజుల తర్వాత ఇంటికి వచ్చిండు. ఇంటికి వచ్చి ఇక ఇంటికి వచ్చిన తర్వాత హ్యాపీగా, ఎందుకంటే ఇంటికి వచ్చుడుతోనే చాలా హ్యాపీగా అయిపోయిండు. ఎందుకంటే మంచిగా ఇక మళ్ళీ సౌమ్యని కలవచ్చు, మళ్ళీ వైండింగ్ షాప్ వెళ్ళొచ్చు, మంచి హ్యాపీగా ఉండొచ్చు అని చెప్పి ఆనందంగా ఫీల్ అయిపోయి ఇంటికి వచ్చేసిండు. ఇంటికి వచ్చిన తర్వాత ఆల్రెడీ జమాదులో ఉన్నప్పుడు అంటే మసీదులో వండుకునేటోళ్ళు కదా, గప్పుడే ఫోను వాళ్ళ డాడీకి చెప్పేసి అక్కడనే, మీ కొడుకు ఎవరో అమ్మాయి ఫోటోని పట్టుకొని రోజు చూస్తాండు, రోజు దాన్ని చూసి ఏడుతాండు, ఏందో మరి చూడు ముస్తఫా, డాడీ పేరు ముస్తఫా, చూడు ముస్తఫా ఏందో మరి మాకు తెలియదు, మేమైతే ఇక అక్కడ అడగలేదు, నువ్వు ఇంటికి వచ్చిండు కదా అడుగు తెలుసుకో అని చెప్పి అన్నారు. కథం ఇంటికి వచ్చిన తర్వాత మంచిగా తయారయ్యిండు. ఇక పోదాం బయటికి అనే టైంలోనే మళ్ళీ స్టార్ట్ చేసిండు. ఎవరు? వాళ్ళ నాన్న ఇక్బాల్ వాళ్ళ డాడీ ముస్తఫా. అరే ఇక్బాల్గా, నీకు ఎంత చెప్పినా అర్థం కాదారా, నువ్వు జమాదులకు పోయి కొంచెం మారుతావేమో, తిరుగు చెడు తిరుగులు మానేస్తావేమో అనుకున్నా, నువ్వు పోయేటోని పోక ఎవరో ఫోటో పట్టుకొని పోయినవాట కదరా అని చెప్పి ఇక్బాల్ని అడిగిండు. ఎవరు? ముస్తఫా వాళ్ళ డాడీ. అడుగుడుతోనే ఏం సప్పుడు చేయలే. నేనే ఎక్కడ నేను తీసుకుపోలేదు, నాకు తెలియదు, ఎవరో మన తెలియదు, ఎవరు తీసుకొచ్చారో నాకు తెలియదు అని అడుగుతూనే మళ్ళా చెంప మీద ఒక్కటి గట్టిగా అందేసుకున్నాడు వాళ్ళ డాడీ ముస్తఫా. ఇక బాగా దెబ్బలు బాగా తిన్నాడు, నాకన్నా ఎక్కువ దెబ్బలు మా ఆయననే తిన్నాడు. అయితే దెబ్బలు తిన్న పలానా ఫోటో బ్యాగ్లోంచి తీసిండు. అంటే ఆ రోజు బ్యాగ్ తీసుకుపోయిండు కదా, బ్యాగ్లోంచి ఫోటో వాళ్ళ డాడీ తీపిచ్చిండు. ఎక్కడుందో ఫోటో తీరా, ఆమె ఎవరో చూస్తా, పిల్ల ఎవరో చూస్తా అని చెప్పి ఇక బ్యాగ్ తీసుకొచ్చి బ్యాగ్లో చూసేసరికి ఫోటో సౌమ్యది ఉన్నది. ఇంకా సౌమ్య ఫోటో చూసి ఇక వాళ్ళ నాన్న మొత్తం ఆ ఫోటోని చింపి పడేసిండు. వాళ్ళ అన్నలు, వాళ్ళ అమ్మ, ఇక డాడీ అందరు కలిసి నానా మాటలు అన్నారు. నువ్వు పోయి పోయి హిందువుని లవ్ చేస్తావారా, ఏం మన ఇజ్జత్ ఏం కావాలి, మన పరువు ఏం కావాలి అని చెప్పి నువ్వు నీ వయసు ఏంది, నువ్వేంది, చదువుకో చదువుకో అంటే చదవలేదు, పని నేర్చుకుంటా అని చెప్పి గీ పనులు చేస్తానవా నువ్వు అని చెప్పి ఇక్కడ ఉండనే ఉండద్దు, నువ్వు ఎక్కడికైనా పోయి నువ్వు ఈడ ఉండనే ఉండద్దు అని చెప్పి వాళ్ళ డాడీ బాగా తిట్టిండు. తిట్టిన తర్వాత ఇక పాపం బాగా ఏడ్చిండు. ఏడ్చేసి ఇక వాళ్ళ నాన్న బయటికి వెళ్ళిపోయిండు. ఇక ఏడ్చుకుంటా ఇంట్లోనే ఉన్నాడు. వాళ్ళ అమ్మ అడిగింది, ఏందిరా ఎవరు ఆ అమ్మాయి, ఎవరు ఫోటో ఎవరు, నువ్వు దోస్తులతో సినిమా పోయినావు అనుకున్నా, అది కూడా అబద్ధమే కదరా అంటే, లేదమ్మా నిజమే, అదైతే నిజమే అని మళ్ళీ అబద్ధమే చెప్పిండు. నేను ఎప్పుడు అబద్ధాలే చెప్తాడు అనుకోండి ఇక్బాలు. ఇక అబద్ధమే చెప్పిండు. కాదమ్మా నేను ఆ అమ్మాయిని ఇష్టపడతానా, ఆ అమ్మాయి మంచిది, ఆ అమ్మాయిని లవ్ చేస్తానా, నువ్వు పెళ్ళి చేసుకుందాం అనుకుంటానావా గా అమ్మాయిని అంటే వాళ్ళ అమ్మ అడిగింది. అవునమ్మ పెళ్ళి చేసుకోవాలనుకుంటానా అంటే, గట్లెట్లా చేసుకుంటావురా, ఇద్దరు అన్నలు ఉన్నారు, వాళ్ళకి ఇంకా పెళ్ళిళ్ళే కాలే, నీ వయసు ఎంత, పిల్ల వయసు ఎంత, ఇప్పుడు పెట్లే పెళ్ళి ఎట్లా చేసుకుంటావు, నాన్న ఎట్లా ఒప్పుకుంటాడు అనుకుంటాను అని చెప్పి వాళ్ళ అమ్మ మంచిగా ఫ్రెండ్లీగా ఉంటుంది, లవ్ని యాక్సెప్ట్ చేస్తుంది అన్నట్టు. వాళ్ళ వదిన కూడా ఉండే కదా, ఆ వదిన వీళ్ళిద్దరు ఇక వాళ్ళ నాన్న కొట్టిపోయిన తర్వాత వాళ్ళ నాన్న వాళ్ళ వదినతో వాళ్ళ అమ్మతో చెప్పుకుంటాడు, అమ్మ అమ్మ ఆమె అంటే నాకు ఇష్టం, ఇక ఆమెను ఇష్టపడతానా అని చెప్పి వాళ్ళ వదినతోని వాళ్ళ అమ్మతో చెప్పిండు. చెప్పిన తర్వాత ఇక్కడ చూస్తున్నారు కదా, నేను పాలకూరను అయితే ఉడికించుకున్నా, మంచిగా పప్పు అయితే ఉడికిపోయింది. గట్లనే కాబులి శనగలు కూడా మంచిగా ఫ్రై చేసుకున్నా. మీరైతే చూస్తూ ఉండండి, ఈ రెసిపీస్ మీకు తెలుసు అని చెప్పి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తలేను. అయితే ఇక వాళ్ళ బాబీ అంటే వాళ్ళ బాబీ అంటే వదిన, వదిన వాళ్ళ అమ్మ మంచిగా సపోర్ట్ చేసిర్రు. అప్పటికే ఆమె డిగ్రీ సెకండ్ ఇయర్, ఈయన వైండింగ్ షాప్ కూడా రెండు సంవత్సరాలు నేర్చేసుకున్నాడు, మంచిగానే వచ్చింది. ఇక ఇట్లనే నడిచింది. వాళ్ళ వదిన ఒప్పుకున్నది, సరే ఏమైతుందిలే హిందువు అయితే ఏంది, మనం చెప్పినట్టు వింటుంది, మంచిగా మన కులంలో మారుతుంది, మతంలో మారుతుంది, ఏమైతుంది అత్తమ్మ పెళ్లి చేస్తే ఏమవుతుంది, అన్నదమ్ములు చేసుకోకపోతే ఏంది, ఇప్పుడు చేసుకోడు కదా తర్వాత చేసుకుంటాడు కానీ అని చెప్పి వదిన కూడా మంచిగా సపోర్ట్ చేసేది, అమ్మ కూడా సపోర్ట్ చేసేది. ఇక తర్వాత ఇక సాయంత్రం బయటికి వెళ్ళిపోయిండు, ఇక వాళ్ళ డాడీ కూడా లేడు. సాయంత్రం మంచిగా హ్యాపీగా పోయిండు, దోస్తులను కలిసిండు. దోస్తులను కలిసి ఏమైందిరా ఎన్ని రోజులు ఏడే పోయినవురా అని చెప్తే గిట్ల వేయనురా, గిట్ల కథ అయింది, ఇంట్లో అంతా గిట్ల అయింది, గొడవ అయింది, బయట తెలిసిపోయింది, మా ఇంట్లో తెలిసిపోయింది అని చెప్పి మొత్తం చెప్తాడు. ఇక రేపు సౌమ్యని కలిసి ఏమంటాడు, ఏం మాట్లాడతాడో ఇక విందాం రేపటి వీడియోలో. ఉంటా మరి.